భారత్ ఫ్యూచర్ సిటీలో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లను పరిశీలించిన సీఎం రేవంత్ రెడ్డి. డిసెంబర్ 8, 9 తేదీల్లో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కోసం భారీ ఏర్పాట్లు చేస్తున్న తెలంగాణ ప్రభుత్వం.
రౌండ్ తీసుకుని ఇక్కడ ఆగాం. సో ఇది మెయిన్ ఎంట్రన్స్.
మనం ఎక్కడ ఉన్నాం? అక్కడ ఉన్నామా?
మెయిన్ ఎంట్రన్స్ ఇదే కంటిన్యూ అవుతుంది సార్. ఇక్కడ మనకు ఆ రోజు వారు విస్క్రాఫ్ట్ వైపు నుంచి చూపించిన టన్నెల్ వీడియో రౌండ్ తీసుకుని ఇక్కడ ఆగాం. సో ఇది మెయిన్ ఎంట్రన్స్.
మనం ఎక్కడ ఉన్నాం? అక్కడ ఉన్నామా?
మెయిన్ ఎంట్రన్స్ ఇదే కంటిన్యూ అవుతుంది సార్. ఇక్కడ మనకు ఆ రోజు వారు విస్క్రాఫ్ట్ వైపు నుంచి చూపించిన టన్నెల్ వీడియో రౌండ్ తీసుకుని ఇక్కడ ఆగాం. సో ఇది మెయిన్ ఎంట్రన్స్.
మనం ఎక్కడ ఉన్నాం? అక్కడ ఉన్నామా?
మెయిన్ ఎంట్రన్స్ ఇదే కంటిన్యూ అవుతుంది సార్. ఇక్కడ మనకు ఆ రోజు వారు విస్క్రాఫ్ట్ వైపు నుంచి చూపించిన టన్నెల్ వీడియో రౌండ్ తీసుకుని ఇక్కడ ఆగాం. సో ఇది మెయిన్ ఎంట్రన్స్.
మనం ఎక్కడ ఉన్నాం? అక్కడ ఉన్నామా?
మెయిన్ ఎంట్రన్స్ ఇదే కంటిన్యూ అవుతుంది సార్. ఇక్కడ మనకు ఆ రోజు వారు విస్క్రాఫ్ట్ వైపు నుంచి చూపించిన టన్నెల్ వీడియో.